వ్యూవర్స్, ఈ వీడియోలో రైతు బంధుకు సంబంధించి మరొక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఎవరైతే రైతు బంధుకు సంబంధించి కొన్ని మార్గదర్శకాలు అయితే విడుదల అవ్వడం జరిగింది. ఈ మార్గదర్శకాలు అదేవిధంగా కొత్త ప్రాసెస్ అయితే రాబోతుంది రైతు బంధుకు సంబంధించి. క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే చాలామందికి వీడియో అయితే వెళ్తుంది. సో ఇక్కడ మనకి ఈ గుడ్ న్యూస్ అయితే ఇప్పుడు మనం చూసుకుందాం. సో రైతు భరోసాకి సంబంధించి నేటి నుంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మళ్ళీ మనకి రైతు భరోసా అయితే అప్లికేషన్ తీసుకోవాలి అని చెప్పేసి చెప్తున్నారు. రైతు భరోసాకి సంబంధించి ప్రతి ఏటా ఎకరానికి 15,000 రూపాయలు. ఇక్కడ మీరు రైతు భరోసా అప్లై చేసేటప్పుడు కొన్ని కాలమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. రైతు అయితే మీరే అయితే మీ మీ యొక్క కాలం టిక్ చేయండి. ఒక కౌలు రైతు అయితే కౌలు రైతు కాలం టిక్ చేయండి. పట్టాదార్ పాస్బుక్ నెంబర్స్, మీకు ఎన్ని పట్టాదార్ పాస్బుక్ నెంబర్స్ ఉన్నాయో అన్నీ ఇక్కడ ఎంట్రీ అయితే చేయాలి. రైతు భరోసాకి సంబంధించి సాగు చేస్తున్న భూమి వివరాలు, అంటే మీరు ఏ భూమి సాగు చేస్తున్నారు, అంటే వరి ఎంత, అదేవిధంగా పత్తి ఎంత, ఇవన్నీ మీరు సాగు డీటెయిల్స్ అయితే రాయాల్సి ఉంటుంది. ఇలా రాసి మీరు సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. రైతు భరోసాకి సంబంధించి మరొక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. కాకపోతే రైతు బంధు గతంలో ఎవరైతే ఉంది కదా, సో ఆ రైతు బంధు కాకుండా రైతు భరోసా ద్వారానే మేము నిధులు విడుదల చేయబోతాము అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఓవరాల్గా అయితే రైతులకి ఎన్నో రోజులు ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసా పథకం సంబంధించిన అప్లికేషన్ ఎట్టకేలకు ఈ రోజు నుంచి ప్రారంభమైతే అవ్వడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా అప్లై అయితే చేసుకోండి. ఏమైనా అప్లై చేసేటప్పుడు ఈ కౌలు రైతు కానీ పట్టాదారు పాస్బుక్ నెంబర్లో మీకు ఎన్ని ఉంటే అన్ని ఇవ్వండి. ఇక్కడ మీరు తప్పు చేయకండి, ఖచ్చితంగా ఎన్ని ఉంటే అన్ని చేసేయండి. డౌట్స్ ఉంటే అడగండి. Thank you for watching. Have a nice day.